అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ క్యాబినెట్ భేటీ అయితే ముగిసిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ సచివాలయంలో మంత్రివర్గ సమావేశం అయితే ముగిసిందండి. ఈ సమావేశంలో పలు కీలక అంశాలకైతే ఆమోదం లభించింది. ఇక ఏపీ క్యాబినెట్ సమావేశం ముగియడంతో దసరా పండుగ సందర్భంగా అయినా ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం తీపి కబురు అందిస్తుందని భావించిన వారికి మరోసారి నిరాశ అయితే మిగిలిందండి. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలో కనీసం ఒక్కటైనా ఈ దసరాకు నెరవేరుతుందని, ప్రభుత్వం పచ్చజెండా ఊపుతుందని చెప్పి ఉద్యోగులు అయితే ఆశించారు. అయితే వారి ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. ప్రభుత్వం ఉద్యోగుల హామీలను ఎందుకు నెరవేర్చడం లేదనే ప్రశ్న అయితే తలెత్తుతుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో పలు కీలక బిల్లులకైతే ఆమోదం లభించినప్పటికీ ఉద్యోగుల సమస్యలపై చర్చ జరగకపోవడం అనేది గమనార్హం. గతంలో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లేకుండానే సిఎస్ గారితో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సమావేశమయ్యారు. అందులో చర్చించిన అంశాలన్నీ కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తామని, ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ముఖ్యంగా ఈ సమావేశం తర్వాత జరిగినటువంటి అంటే ఆ సమావేశం తర్వాత జరిగినటువంటి ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగుల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కానీ ఇతర సమస్యలపై కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం నిరాశ అయితే కలిగించింది. ముఖ్యంగా ఉద్యోగులు కనీసం కొన్ని బకాయిలైనా విడుదల చేస్తారని లేదా ఎప్పుడు విడుదల చేస్తారో ఒక షెడ్యూల్ని ప్రకటిస్తారని ఆశించారండి. కానీ అది జరగలేదు. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో జరిగిన క్యాబినెట్ సమావేశంలో ముఖ్య నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. మొత్తం పదమూడు బిల్లులను అసెంబ్లీలో అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఈ పదమూడు బిల్లుల్లో కనీసం ఒక్కటైనా కొత్త పిఆర్సీ కమిషన్ నియామకానికి సంబంధించి కానీ ఉంటే బాగుండేదని ఉద్యోగులు అభిప్రాయపడ్డారు. కానీ ప్రభుత్వం మాత్రం ఉద్యోగుల సమస్యలను అసలు పట్టించుకోవటం లేదని చెప్పి విమర్శలు అయితే వినిపిస్తున్నాయండి. రాష్ట్ర ప్రజలకు ప్రత్యక్ష ప్రయోజనం చేకూరే విధంగా పలు కీలక అంశాలపై చర్చలు జరిపిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనకు సంబంధించిన బిల్లులకు క్యాబినెట్ పచ్చజెండా అయితే ఊపిందండి. ఇందులో ముఖ్యంగా ఆటో, క్యాబ్ డ్రైవర్ల కోసం రూపొందించిన వాహన మిత్ర పథకానికి ఆమోదం లభించింది. ఈ పథకం కింద డ్రైవర్లకు సుమారుగా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. ఈ నిర్ణయం రవాణా రంగంలో కష్టాలు ఎదుర్కొంటున్న వాహనదారులకి పెద్ద ఊరటైతే కలిగించింది. అలాగే రాజధాని పరిధిలో గతంలో చేపట్టిన మూడు వందల నలభై మూడు ఎకరాల భూసేకరణకు సంబంధించిన నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాలని నిర్ణయించడం ద్వారా స్థానిక రైతులకి ఉపశమనం లభించింది. ఇక ప్రజలకు భారంగా మారిన నాలా ఫీజు అంశం పైన కూడా క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. నాలా ఫీజు రద్దు చేయటాన్ని సవరించే బిల్లుకు ఆమోదం తెలిపింది. దీని ద్వారా నగరాల్లో గృహ నిర్మాణం చేసేవారికి అదనపు భారం అయితే తగ్గించనుంది. మొత్తంగా చూస్తే ఈ క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు మాత్రమే ఊరట కలిగించేలా అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేలా ఉన్నాయి అని అయితే చెప్పవచ్చండి. అయితే ఉద్యోగ వర్గానికి సంబంధించి ఎటువంటి అంశాలు కూడా ఈ క్యాబినెట్ భేటీలో అయితే చర్చకు రాలేదు, బిల్లులకు ఆమోదం లభించలేదు. ఇది ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తినైతే రాజేసింది. అయితే ప్రస్తుత ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుండి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్లక్ష్య ధోరణి అయితే కొనసాగుతున్నట్టు తెలుస్తుందండి. ఇక నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానల్లో ఈరోజు జరిగేటువంటి ఈ క్యాబినెట్ భేటీలో డిఏ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం అయితే జరిగింది. కానీ క్యాబినెట్ అనంతరం చూసినప్పుడు డిఏ కాదు కదా, ఐఆర్ కాదు కదా, కనీసం ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సానుకూల నిర్ణయం కూడా తీసుకోలేదండి. ముఖ్యంగా ఈ ప్రస్తుత పెండింగ్లో ఉన్న సమస్యలు అన్నీ ఇన్ని కాదు. రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి ఉద్యోగులకి ఇరవై ఏడు శాతం డిఏ ఇచ్చిన గత ప్రభుత్వ తీరును ఇప్పుడు కొనసాగించలేకపోవడం, ప్రస్తుతం ఉన్న డిఏ పెండింగులు ఇంకా పరిష్కారం కాకపోవడం, ముఖ్యంగా ఉద్యోగుల ఖాతాల్లో పది శాతం క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి సిపిఎస్ ఉద్యోగులకి. ఇక ఈఎల్ సరెండర్లీ బకాయిలు, పోలీసులకు టీఏ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. సచివాలయం మరియు హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రక్రియ కూడా ఎటువంటి పురోగతి కనిపించలేదు. గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ను రివైజ్డ్ చేయడం, కొత్త కమిషన్ను నియమించడంలో ఆలస్యం జరుగుతుంది. అధికంగా ముఖ్యంగా అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకి నిర్దిష్టమైన పోస్టింగులు లేకపోవడం, కొందరి ప్రమోషన్లు అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆగిపోవడం అయితే జరిగిందండి. అయితే ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిల దశల వారీగా చెల్లించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు అటువంటి మీటింగులు లేదా చర్చలు కూడా నిర్వహించటం లేదు. ముఖ్యంగా ఉద్యోగుల డిమాండ్లు ఐఆర్ ప్రకటించాలండి ముఖ్యంగా వెంటనే. అదేవిధంగా డిఏ బకాయిలు, ఈఎల్ సరెండర్లు బకాయిలు త్వరితగతిన చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతూనే ఉన్నారు. ఇక సిపిఎస్ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. పీఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయటం, సీనియర్ అధికారులకి వెంటనే పోస్టింగులు అందించడంతో పాటు అర్హత ఉన్న వారికి ప్రమోషన్లు ఇవ్వటం, ఉద్యోగులను కావాలని వేధించే చర్యలను నివారించాలి. సచివాలయ ఉద్యోగులకు ఇళ్ల స్థలాల సమస్యల స్పష్టత ఇవ్వాలి. సానుకూల నిర్ణయాలు తీసుకొని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టాలి. ప్రతి పండుగకు ఎదురు చూస్తున్న ఉద్యోగ ఆశలను నిలబెట్టే చర్యలు అయితే తీసుకోవాలండి ఖచ్చితంగా. ప్రజా శ్రేయస్సుకు సంబంధించిన నిర్ణయాల్లో ఆలస్యం తగ్గించడానికి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై వెంటనే స్పందించాలని అయితే కోరుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దసరా కానుకగైన ఉద్యోగులకి కొన్ని గుడ్ న్యూస్లు వస్తాయి అని అయితే ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ వర్గానికి, పెన్షనర్లకు, ఉద్యోగ సంఘాలకు అందరికీ కూడా ప్రభుత్వం నిరుత్సాహం అయితే మిగిల్చిందనే చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో ఏమైనా చర్చలు జరుగుతాయా అన్న కోణంలో కూడా ఇప్పుడైతే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయండి. మొత్తానికి అప్పుడు పూర్తి స్థాయి నిర్ణయాలు అయితే వెలువడే అవకాశాలు ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా ఉద్యోగులకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం అసంతృప్తిని అయితే కలగజేసింది. ఈ నెలాఖరులో జరగబోయేటువంటి ఉద్యోగ సంఘాల ప్రభుత్వం చర్చల్లో ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారేమో, దానికి సంబంధించి ఇంకా షెడ్యూల్ విడుదల కాలేదండి. ఏ టైంకి ఎన్నో తేదీ అని చెప్పి దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కేవలం వార్త అయితే రావటం జరిగింది. దీనిలో ఎంత మాత్రం వాస్తవం ఉందా అని చెప్పి అయితే మనకి ప్రభుత్వ వర్గం నుంచి అధికారిక ఉత్తర్వులు వచ్చే వరకు కూడా చెప్పలేము. కాబట్టి వేచి అయితే చూడాల్సిందే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.